నమస్కారం సార్. సీఎం సార్, మా సీఎం సార్ రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి మరియు భట్టి విక్రమార్క సార్ గారికి, దామోదర్ సార్ గారికి నా యొక్క నమస్కారాలు సార్. మేము నా మేమందరం హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఆర్బిఎస్కే డ్రైవర్లం సార్. నాకు తెలిసి ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్లో చేసేటోళ్ళు అందరూ సంతోషంగా హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటున్నారేమో, కానీ మా మూడు వందల బండ్లము మాత్రము డ్రైవర్లం మేము బ్యాడ్ న్యూ ఇయర్గా ఇగో ఇండ్లలో ఇట్లా కూర్చున్నాం సార్. ఇట్లా రజాను ఇండ్లలో ఇట్లా కూర్చున్నాం సార్ మేము. ఎందుకంటే కొన్ని జిల్లాల ఐదు నెలలు, కొన్ని జిల్లాల ఆరు నెలలు, కొన్ని జిల్లాల ఏడు నెలలు, కొన్ని జిల్లాల ఎనిమిది నెలలు జీతాలు లేక మాకు ఏమీ లేక మేము ఇట్లా ఇండ్లలో కూర్చున్నాం సార్. ఒక్క రూపాయి లేక ఇండ్లలో కూర్చున్నాం సార్. మేము ఆర్బిఎస్కేలో బండ్లు నడుపుతున్నట్టే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, వీళ్ళు గవర్నమెంట్లో హెల్త్ డిపార్ట్మెంట్లో బండ్లు నడుపుతున్నారు, నెల నెల జీతాలు వస్తాయనేసి మాకు అందరు అనుకుంటారు. కానీ మాకు మాత్రము ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు జీతాలు రాక చాలా కష్టాలు పడుతున్నాం సార్. ఇగో మా దగ్గర ఒక్క రూపాయి లేక పిల్లలు ఏడుస్తున్నారు సార్. చుట్టుపక్కల అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చూసుకుంటే మా పిల్లలను వేసుకొని వాడొక ఆయన వండిండు, మంచం మీద ఒక ఆయన వండిండు, ఈడొక ఆయన ఏడుచుకుంటూ కూర్చున్నాడు. మా పరిస్థితులు ఇవి ఉన్నాయి సార్. ఏం చేస్తారు సార్? పెద్ద పెద్దలకేమో నెల నెల జీతాలు ఇస్తారు సార్, మాకేమో జీతాలు లేవు. మేము డీజిల్ పోసుకోవాలి, ట్యాక్సీలు కలుపుకో ట్యాక్సీలు కట్టుకోవాలి, ఫైనాన్స్లు కట్టుకోవాలి, ప్లస్ ఇల్లు మెయింటెనెన్స్ చూసుకోవాలి, పిల్లల పిల్లల ఫీజులు చూసుకోవాలి, బుక్కులు చూసుకోవాలి. స్కూళ్ళకి పిల్లలని నిలగొడుతురు సార్. అప్పులు చేసి ఆర్బీఎస్కే నడిపిస్తున్నాం సార్. మీకు దండాలు చేసి చెప్తున్నాం సార్, నేను నమస్కారం పెట్టి చెప్తున్నా. అప్పులు చేసి ఆర్బీఎస్కే నడు నడుపుతున్నాం సార్ మేము. మాకు జీతాలు లేక ఇగో మా పరిస్థితులు అందరూ మా చుట్టుపక్కల అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటుంటే మేము ఇగో బ్యాడ్ న్యూ ఇయర్గా ఇట్లా కూర్చున్నాం సార్ ఇంట్లో. బ్యాడ్ న్యూ ఇయర్ సార్ మాకు రెండు వేల ఇరవై ఆరు అందరు ఇరవై ఐదు బ్యాడ్ న్యూ ఇయర్ అయిపోతున్నది. అది ఇరవై ఆరు గిన కొత్త న్యూ ఇయర్ గిన జర జనవరి ఇరవై ఆరు నుంచి అన్న కొత్త సంవత్సరం నుంచి అన్న మాకు నెల నెల జీతాలు ఇస్తారని మిమ్మల్ని చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నా సార్. మా పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. మూడు వందల బండ్లు ఉన్నాయి సార్. మూడు వందల బండ్లకు ఇదే పరిస్థితి ఉంది సార్. దయచేసి మాకు కమిషనర్ మేడంకు చెప్పి మీరు అందరూ సార్, సీఎం సార్ గారు, రేవంత్ రెడ్డి సార్ సీఎం గారు, భట్టి విక్రమార్క సార్ గారు, దామోదర్ సార్ గారు అందరు కలిసి మాకు మా మీద దయదలిచి కమిషనర్ మేడంకి చెప్పి నెల నెల జీతాలు ఇప్పియగలరని మేము కోరుతున్నాం సార్. మా పరిస్థితులు ఇవి ఉన్నాయి సార్. మేము మమ్మలను గవర్నమెంట్ నడిపినట్టు లేదు సార్, మేము గవర్నమెంట్ను నడుపుతున్నట్టున్నది సార్. ఆరు ఆరు నెలలు, ఏడు ఏడు నెలలు, ఎనిమిది ఎనిమిది నెలలు అప్పులు చేసి మేము ఆర్బీఎస్కేకు డీజిల్ పోసుకొని బండ్లు ఆగకుండా నడిపిస్తున్నాం సార్.
అన్ని రిపోర్ట్లు కరెక్ట్ వస్తున్నాయి మీకు, అన్ని ప్రోగ్రాంలు కరెక్ట్ అవుతున్నాయి. ఏ ప్రోగ్రాం ఆపట్లేదు మేము, అన్ని ప్రోగ్రాంలు నడుస్తున్నాయి. అప్పులు చేసి మేము ఆర్బీఎస్కే నడిపిస్తున్నాం సార్. మా మీద దయదలిచి జర కొత్త సంవత్సరంలో నెల నెల జీతాలు వచ్చేటట్టు చేస్తారని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్. మా ఆర్బీఎస్కే అందరి తరపు నుంచి, డ్రైవర్లు అందరి తరపు నుంచి నేను చేస్తున్నాను సార్. జర దయచేసి మా మీద, అందరి మీద, ఆర్బీఎస్కే డ్రైవర్ల మీద, అందరి మీద దయదలిచి నెల నెల వేస్తారని కోరుతున్నాను సార్. మా పరిస్థితులు బాగాలేవు, చాలా హీనంగా ఉన్నాయి సార్. అప్పులలో వచ్చి అంతా ఇంటి మీద పడుతున్నారు. జర దయచేసి కొత్త సంవత్సరం నుంచైనా మాకు నెల నెల జీతాలు వేస్తారని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్.